సాహితీ స్రవంతి కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో కారల్ మార్క్స్ రచించిన పెట్టుబడి గ్రంథాన్ని కవితల రూపంలో ఉన్న వెంకటేశ్వర్లు, ఉష రచించిన సింధూరం కవితలను సంపుటి పుస్తక పరిచయ సభ ఆదివారం కార్మిక కర్షక భవన్లో సాహితీ స్రవంతి రాష్ట్ర కార్యదర్శి జంధ్యాల రఘుబాబు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ రచయిత, కవి, జర్నలిస్టు ప్రసాద్ మూర్తి, రచయిత వెంకటకృష్ణ, సాహితీ స్రవంతి రాష్ట్ర అధ్యక్షులు కెంగర మోహన్, ప్రముఖ జర్నలిస్టు పానుగంటి చంద్రయ్య పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజగతిని మార్చే గ్రంథం పెట్టుబడి. ఆ పెట్టుబడి గ్రంథాన్ని కవితల రూపంలో ప్రముఖ జర్నలిస్టు ఉన్న వెంకటేశ్వర్లు, వారి సతీమణి ఉష కవితల రూపంలో సమాజానికి అందించడం అభినందనీయమన్నారు. ఆయన ప్రయత్నం చేయడానికి చాలా సాహసం కావాలి అని అలాంటి సాహసం చేసిన దంపతుల కృషి చాలా గొప్పదన్నారు. సింధూరం కవితల సంపుటిని చదవడంతో పాటు కారల్ మార్క్స్ రచించిన పెట్టుబడి గ్రంథాన్ని అందరూ తప్పనిసరిగా చదవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సాహితీ స్రవంతి జిల్లా అధ్యక్షులు ఆవుల చక్రపాణి, సాహితీ మిత్రుడు, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
తాత్కాలికమైనటువంటి ఒడిదుడుకులు, తాత్కాలికమైనటువంటి అపజయాలు ఎదురైనా అది మాత్రం అజేయం. ఎందుకంటే అది సైన్స్ లాంటిదే కాబట్టి. మానవజాతి చరిత్రను, తత్వశాస్త్రాన్ని, ఆర్థిక శాస్త్రాన్ని మొత్తం అంతా కూడా వాళ్ళు శోధించి ఈ గొప్ప సైంటిఫిక్ థియరీని మానవజాతి చేతిలో ఒక ఆయుధంలా పెట్టారు మహానుభావులు మార్క్స్ అండ్ ఎంగెల్స్. సో అందులో కీలకమైంది పెట్టుబడి. నిజం చెప్పాలంటే నేను పెట్టుబడిని సంపూర్ణంగా చదవలేదు, అంత అర్థమయ్యేది కాదు. చాలాసార్లు ప్రయత్నం చేసినాను. రంగనాయకమ్మ గారి పరిచయం వచ్చిన తర్వాత ఆత్రంగా చదువుకోవడం జరిగింది. అది చేయడానికి ఆవిడ ఇంత కష్టపడింది, ఎంత మదన పడింది, ఎంత సంఘర్షణ జరిగి ఉంటుంది. ఆ పుస్తకాన్ని, ఆ మహత్తరమైన, ఆ బృహత్తరమైన గ్రంథాన్ని తెలుగులోకి తీసుకురావడానికి. అది ఆ గ్రంథమే బృహత్ గ్రంథం. దాన్ని వివరించడానికే వేల గ్రంథాలు వచ్చాయి ప్రపంచవ్యాప్తంగా. అంటే అంత పెద్ద పుస్తకానికి వివరణే వివరణ కావాల్సినటువంటి పుస్తకం, దాన్ని కవిత్వంలో పెట్టాడు ఈయన తీసుకొచ్చి. ఇంకా ఇంకా వివరించాల్సినటువంటి పుస్తకాన్ని కవిత్వంలోకి కుదించడం అంటే అది చాలా పెద్ద సాహసోపేతమైనటువంటి పని. సరే, చేసిన తర్వాత ఎలా చేశాడని చూశాను. సరళమైనటువంటి భాషలో తనకు తెలిసినటువంటి కవిత నిర్మాణ పద్ధతిలో తన మీద బాగా ప్రభావం ఉన్నటువంటి శ్రీశ్రీ లాంటి మహాకవుల ఆ జాడలు, ఆ నీడలు ఈ సింధూరం అనే పుస్తకాన్ని చక్కగా తెలుగు వాళ్ళకి అందించాడు. నేను ఏ పుస్తకం
సార్ ఇటు చూడండి.
ఇటు చూడండి. రెడీ.
వేదిక మీద ఉన్న కవులు, రచయితలు అందరూ, అలాగే వేదిక ముందున్న సాహితీ సాహిత్యకారులు, సాహితీ ప్రియులు అందరికీ శుభోదయం. పెట్టుబడి అని ఉన్నం వెంకటేశ్వర్లు గారు, అలాగే వారి శ్రీమతి ఉష గారు రాసిన పుస్తకాన్ని ఈరోజు మనం పరిచయం చేసుకోబోతున్నాం. ఇది వచ్చేసి రెండవ ఎడిషన్. ఇది రెండవ ఎడిషన్. ప్రసాదమూర్తి గారే మొదటి ఎడిషన్ కూడా ముందు మాట రాశారు. దాన్నే మళ్ళీ ఈసారి రెండోసారి కూడా దాన్నే వేశారు. అయితే కొద్దిగా అప్డేటెడ్, ఎన్లార్జ్డ్ అంటారు కదా, అలా ఎన్లార్జ్ చేసి వేశారు. ఈరోజే ఎందుకు పెట్టుకున్నా, మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది అని మనకు మరో ప్రపంచం అంటూ ఒకటి ఉందని ఆయన శ్రీశ్రీ అందరికీ గుర్తు చేశారు. అది మళ్ళీ ఆయన ఎక్కడి నుంచో తెచ్చిందేం కాదు, మార్క్స్ చెప్పిన మరో ప్రపంచమే ఆయన చెప్పింది కూడా. అలాగే మిలీనియం మహనీయులు అన్న ఒక ఆర్టికల్ ఇప్పుడు రెండు వేల సంవత్సరంలో ఒక పత్రిక, ఒక బూర్జువా పత్రిక మిలీనియం మిలీనియం మహనీయులు పేర ప్రతి వారం ఒక మహనీయులు పరిచయం చేస్తూ వచ్చింది. కొన్ని వారాలు అయినాక అది పుస్తకం రూపంలో మన